ఓం శ్రీ పరమాత్మనే నమః. పద్నాలుగవ సర్గము అరణ్యకాండము శ్రీమద్ రామాయణము. శ్రీరాముడు పంచవటికి పయనించుచు దారిలో ఒక గ్రద్దను చూచెను. దాని శరీరము దృఢమైనది. అది శత్రువులకు భయమును కొల్పునట్టి పరాక్రమము గలది. మహాత్ములైన ఆ రామలక్ష్మణులు మర్రి చెట్టుపైనున్న ఆ గ్రద్దను చూచి అది పక్షియాకారమును దాల్చిన రాక్షసుడని భావించి ఎవరు నీవు అని ప్రశ్నించిరి. అప్పుడు ఆ పక్షి తన మృదు మధుర వచనములతో వారికి తృప్తిని గూర్చుచు, నాయనా, నన్ను మీ తండ్రి యొక్క మిత్రునిగా ఎరుంగుము. ఆ గృధ్రాజు తన తండ్రి యొక్క మిత్రుడని తెలియగానే శ్రీరాముడు అతనిని పూజించెను. పిమ్మట అతడు, నీ వంశము యొక్క పుట్టు పూర్వోత్తరములెవ్వి, నీ పేరేమి అని అడిగెను. అంతటా ఆ గృధ్రము శ్రీరాముని పలుకులను విని తన వంశమును గూర్చియు తనను గురించియు తెలపబోవుచు ప్రసంగవశమున సకల ప్రాణుల ఉత్పత్తిని గూర్చి ఆయనకు ఇట్లు వివరించెను. ఓ మహాబాహు రాఘవ, పూర్వకాలమున గల ప్రజాపతులందరిని గూర్చి ప్రారంభము నుండి తెలిపెదను, సావధానుడై వినుము. ప్రజాపతులలో మొట్టమొదటి వాడు కర్దముడు. వరుసగా వక్రీతుడు, శేషుడు, సంశ్రియుడు, పరాక్రమశాలి అయిన బహుపుత్రుడు, స్థాణువు, మరీచి, అత్రి, మహాబలశాలి అయిన క్రతువు, పులహుడు, దక్షుడు, వివస్వంతుడు, మహాతేజస్శాలి అయిన అరిష్టనేమి యను నామాంతరము గల కశ్యపుడు, పులస్త్యుడు, అంగిరసుడు, ప్రచేతేసుడు, వరుణుడు అను పదునైదు మందియు తక్కిన ప్రజాపతులు. వీరిలో కశ్యపుడు చివరివాడు. ఇలా పదిహేను మంది ప్రజాపతులలో కశ్యపుడు అనేవాడు చివరివాడు అని చెప్పి వారి పేర్లన్నీ కూడా తెలియజేయడం జరిగింది. చక్కని పేరు ప్రతిష్టలు గల ఓ రామ, దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెలు అరవది మంది అరవై మంది అంట. వారు మిగుల విఖ్యాతి గన్నవారు. వారిలో అదితి, దితి, ధనువు, కాళిక, తామ్ర, క్రోధవశ, మనువు అనల అను ఎనిమిది మంది సుందరీమణులను కశ్యపుడు వివాహమాడెను.
అయితే ఆ దక్ష ప్రజాపతి యొక్క ఎనిమిది మంది కుమార్తెలను కశ్యపుడు వివాహమాడినంట. కశ్యపుడు మిగుల సంతుష్టుడై తన ఎనిమిది మంది భార్యలతో నాతో సమానులై ముల్లోకములను ఏలగలిగిన పుత్రులను పొందురుగాక అని పలికెను. మిగుల బాహుబలములు గల పురుషోత్తముడువైన ఓ రామ, అదితి, దితి, కాళిక, ధనువు అను నలుగురు కశ్యపుని మాటపై మనసును నిలిపిరి. మిగిలిన నలుగురును ఆయన వచనములను పట్టించుకొనలేదు. అయితే ఆ ఎనిమిది మందికి ఇలా మీరు నాతో సమానులైన ముల్లోకములు ఏలగలిగిన పుత్రులను పొందండి అని పలికెను. కానీ అందులో నలుగురు మాత్రమే అదితి, దితి, కాళిక, ధనువు అనేటువంటి కశ్యపుని మాటలను మాత్రమే ఆ నలుగురు మాత్రమే వినిరి. ఓ అరిసూదన, అదితి యందు ద్వాదశ ఆదిత్యులు, అష్ట వసువులు, ఏకాదశ రుద్రులు, ఇరువురు అశ్విని దేవతలు, మొత్తము ముప్పది మూడు మంది దేవతలు జన్మించిరి. నాయనా రామ, దితియందు జన్మించిన వారు దైత్యులు, వారు మిగుల ప్రసిద్ధులు. పూర్వము వనముల తోడను సముద్రముల తోడను సుసంపన్నమయ్యున్న ఈ వసుంధరపై దేవతలకును దైత్యులకును అధికారము ఉండెను. అయితే అదితి యందు పుట్టినవారు దేవతలు, అలాగే దితి యందు పుట్టినవారు దైత్యులు. వీరు ఇరువురికి కూడా ఈ భూమిపై వారికి సుసంపన్నమైన ఈ వసుంధరపై దేవతలకును దైత్యులకును అధికారం ఉండెను. ధనువునందు పుట్టినవాడు అశ్వగ్రీవుడు, నరకుడు, కాలకుడు అనువారు. కాళిక యొక్క పుత్రులు తామ్రయనునామే క్రౌంచి, బాసి, సేని, ధృతరాష్ట్రి, సుఖి అను ఐదు మంది కుమార్తెలకు జన్మనిచ్చెను. వారు లోక ప్రసిద్ధికెక్కిరి. వారిలో క్రౌంచి అయితే ఏదైతే కాళికకు పుట్టినటువంటి ఐదు మంది పుత్రికలు, వారి నుండి వారిలో క్రౌంచి గ్రుడ్ల గూబలకును, బాసి నీటి కాకులకును కోళ్లకును, సేని చక్కని తేజస్సు గల డేగలకును గ్రద్దలకును జన్మలనిచ్చిరి. మళ్ళీ ఆ పుట్టినటువంటి అమ్మాయిలు ఇలా ఈ పక్షులను జన్మనిచ్చినట్టుగా చెబుతూ ఉన్నారు. ఓ రామ, సావధానముగా వినుము. ధృతరాష్ట్రియందు హంసలు, కలహంసలు, చక్రవాకములు జన్మించెను.
ఏ అయితే ఐదుగురు మంది కాళిక ఐదు మంది పుత్రికలను కనింది కదా, దాంట్లో ధృతరాష్ట్రయందు హంసలు, కలహంసలు, చక్రవాకములు జన్మించెను. సుఖియందు నత పుట్టెను. నత కుమార్తె వినిత. కశ్యపుని సతి అయిన క్రోధవశమయందు మృగి, మృగమంద, హరి, భద్రమద, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సర్వ శుభ లక్షణములు గల సురస, కద్రుక అంటే కద్రువ అను పది మంది జన్మించిరి. కశ్యపుని సతి యందు క్రోధవసి యందు సత్ కశ్యపుని యొక్క ఇంకో భార్య క్రోధవసి యందు వీళ్ళు పుట్టిరి. ఓ పురుషోత్తమ, మృగములన్నీను మృగి యొక్క సంతానము. ఎలుగుబంట్లు సవరపు ముఖములు అంటే శృమరములు, చమరీ మృగములు మృగమంద యొక్క సంతానము. హరి అను నామె యొక్క సంతానము సింహములు, వేగములు గల వానరములు. భద్రమద ఐరావతియును సుతనుగునిను. భద్రమద అనే ఐరావతము అనేటువంటి పేరు గల సుతనును గనెను. గచియూతములకు ప్రభువైన ఐరావతము ఐరావతి యొక్క సంతానము. కశ్యపుని భార్య అయిన మాతంగి యమునామి యనునామి యొక్క సంతానము. కశ్యపుని కశ్యపుని భార్య అయిన మాతంగి అనునామి యొక్క సంతానము ఏనుగులు. ఈ విధంగా మనకు ఈ సృష్టి ఏ విధంగా వచ్చింది, మొదట్లో ఎవరు జన్మించారు, వాళ్ళ పుత్రికలు ఎవరు, వారి నుండి ఈ మొత్తం సృష్టి ఎలా ఆవిర్భావం చెందింది అనేది మనకి ఇక్కడ ఎవరు చెప్తూ ఉన్నారు? గరుత్మంతుడు. గృధరాజము ఎవరికి కలిశారు? శ్రీరామునికి. అయితే అది గరుత్మంతుడిని ఇంకా చెప్పలేదు, ఒక గృధరాజమని చెప్తూ ఉన్నారు. ముందు ముందు మనకి తెలుస్తుంది. సో ఇవన్నీ ఆయన ఎవరు? దశరథుని యొక్క మిత్రుడిగా చెప్పుకున్నాడు ఆ గరుత్మంతుడు. గరుత్మంతుడు చాలా వేల సంవత్సరాలు బ్రతికినటువంటి పక్షి అన్నమాట గరుత్మంతుడు. ఆయన మొత్తము ఈ సృష్టి యొక్క రహస్యాన్ని మాటల్లో పాటుగా చెబుతూ ఉన్నాడు. అది మనము ఈరోజు కొంత చెప్పుకున్నాము, రేపు ఇంకొంత చెప్పుకుందాం. ధన్యవాద్. Thanks. ఓం. జై శ్రీరామ్.